హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియోలో మీకు బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలో మీకు చూపిస్తున్నాను. అలాగే చీర చాలా తక్కువగా ఉన్నది, చీరని ఎక్క కొంచెం క్లాత్ అనేది సరిపోదు నాకు అలాంటి వాళ్ళు పాలిస్టర్ క్లాత్ వన్ మీటర్ తెచ్చుకొని నాకు చీరకి అటాచ్ చేయమ్మా, నాకు క్లాత్ సరిపోదు అని చెప్పి one metre cloth polyester cloth తీసుకొచ్చారండి. చీరకి అటాచ్ చేస్తే నాకు ఎక్కువ వస్తుంది, అప్పుడు చీర అనేది సరిపోద్ది అన్నారు. అలాగే మనం ఆ వీడియో అనేది నేను లాంగ్ వీడియో పెట్టానండి, ఎలా స్టిచ్ చేయాలో ఏంటో బ్లౌజ్ శారీకి పెట్టాను చూడండి. అలాగే నేను వన్ మీటర్ క్లాత్ లైనింగ్ తీసుకున్నాను బ్లౌజ్ కోసమని. వన్ మీటర్ క్లాత్ అనేది చూడండి, పన్నా అనేది ఎక్కువ లేదు, టూ ఇంచెస్ తేడా వచ్చింది. అలాగే పన్నా కూడా వెడల్పు అనేది ఎక్కువ లేదండి, చూసుకొని చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్. నాకు లైనింగ్ ఫాల్స్ అనేది వాళ్ళే తీసుకొచ్చారండి, నేనేం తీసుకురాలేదు. అలాగే ఈ బ్లౌజు అనేదండి భుజాలు జారుతున్నాయి ఎలా స్టిచ్ చేసినానా అలాగని కస్టమర్ చెప్పారండి. అందుకని నేనేం చేశానంటే బ్యాక్ ఫ్రంట్ కూడా వెడల్పు అనేది తగ్గించానండి. ఎప్పుడు నేను టూ అండ్ హాఫ్ పెడతాను వెడల్పు అనేది ఈమెకి, ఇప్పుడు టూ ఇంచెస్ పెట్టాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది తగ్గించాను. అలాగే బ్లౌజ్ పొడవు ఎలా తీసుకోవాలో కూడా నేను చెప్తున్నానండి, చూడండి. చాలా షోల్డర్ జారినప్పుడు మనం ఏం చేయాలో, ఆ టెక్నిక్స్ ఎలా ఉపయోగించాలో మీకు ఈ వీడియోలో పర్ఫెక్ట్గా చెప్తానండి. ప్లీజ్ లాస్ట్ వరకు కూడా నా వీడియో అనేది చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. నెక్స్ట్ మనం క్లాత్ అనేది సమానంగా ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకొని క్రాస్గా ఉంటే ఒక క్రాస్ అనేది కట్ చేయాలండి, ఓకేనా ఫ్రెండ్స్. చూడండి, అంచులు అనేది ఒక సైడ్ రావాలి, క్లాత్ కటింగ్ చేసిన వైపు ఒక సైడ్ రావాలి. అక్కడ ఏమంటే మనం స్కేల్ పెట్టి వన్ లైన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ వరకు గీత కొట్టుకోవాలి. అలాగే బ్లౌజ్ బ్లౌజ్ తీసుకొని పొడవు షోల్డర్ నుంచి నడుము పట్టి వేస్తారు కదా, అక్కడ వరకు పెట్టుకుంటే ఇది పదిహేను ఇంచీలండి బ్యాక్ పార్ట్ పొడవు. అలాగే షోల్డర్ అనేది నేను సిక్స్ ఇంచెస్ పెడతాను ఈ కస్టమర్కి, ఓకేనా ఫ్రెండ్స్. అలాగే చూడండి ఫ్రెండ్స్, మనం ఎలా కటింగ్ చేసినా కూడా కస్టమర్ అనేది హ్యాపీగా ఫీల్ అవ్వాలి. అలాగే నడుము లూజు చూడండి నేను ఎలా తీసుకుంటానో. నడుము లూజు తీసుకున్న తర్వాత బ్యాక్ సైడ్ డాట్స్ వస్తాయి కదా, దానికోసం వన్ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకున్నాను. డాట్స్ పెట్టిన వరకే చెస్ట్ లూజ్ కూడా కరెక్ట్గా వచ్చిద్దండి, లేకపోతే ఒకసారి ఊక్సులు పట్టి నుంచి చెస్ట్ వరకు పట్టుకోండి, కరెక్ట్గా వచ్చింది నాకైతే మాత్రం.
చూడండి, ఇంకా ఏమన్నా తేడాలు ఉన్నాయా. అలాగే మనకి చెస్ట్ పాయింట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఒక హాఫ్ ఇంచ్ పైకి పెట్టుకోండి ఖర్చు కోసమని. అలాగే షోల్డర్ దగ్గర నుంచి కిందకి చెస్ట్ చెస్ట్ పాయింట్ దగ్గర చూడండి, మనం పైన సిక్స్ ఇంచెస్ పెట్టాం కదా, అలాగే కింద కూడా సిక్స్ ఇంచెస్ పెట్టాలి. అలాగే కరువు స్కేల్ తీసుకొని మనం కరువు రౌండ్ అనేది కరెక్ట్గా గీసుకోండి. నేను ఆన్లైన్లో మీషోలో తీసుకున్నానండి. మీకు కావలిస్తే మీషోలో తీసుకోండి. నాకైతే చాలా బాగుంది. చాలా నుంచి తీసుకుందాం అనుకున్నాను, కానీ మొన్న కుదిరింది తీసుకున్నాను. అలాగే నడుము పొడవు అండి బ్యాక్ సైడ్, దానికి ఇది దానికి ఒక పావు ఇంచి పైకి పెట్టండి. అలాగే నేను నడుానికి కరెక్ట్గా టూ ఇంచెస్ పెట్టానండి. టూ ఇంచెస్సే. షోల్డర్ అనేది ఫోర్ ఇంచెస్ వస్తుంది. మొత్తం టోటల్ సిక్స్ ఇంచెస్ అండి షోల్డర్ పొడవు. అలాగే పావు ఇంచీలో రౌండ్ కొట్టుకోండి. అంటే ఒకవేళ వాళ్ళకి షోల్డర్ అనేది జారుతుంది కాబట్టి నేను అలా టూ ఇంచెస్ పెట్టాను. వాళ్ళకి ఒకవేళ నాకు బ్యాక్ సైడ్ బాగా వెడల్పు కావాలంటే మాత్రం మీరు షోల్డర్ కరెక్ట్గా పెట్టుకొని కింద టూ ఇంచెస్ పెట్టాను కదా, అక్కడ మాత్రం టూ అండ్ హాఫ్ పెట్టుకుంటే వాళ్ళకి సరిపోద్ది. నేను ఫస్ట్ ఈ ఈవిడికి తగ్గించి పెట్టాను. ఆవిడకి ఎలా ఉందో ఇంకా నాకు చెప్పలేదు. ఓకేనా ఫ్రెండ్స్, అర్జెంటుగా అంటే కుట్టేసి ఇచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, సంక సంక దగ్గర వన్ అండ్ హాఫ్ పెట్టుకొని ఆమ్ రౌండ్ గీసుకోవాలి. అలాగే టూ ఇంచెస్ ఏమన్నా ఖర్చుకు పెట్టుకోవాలి. అలాగే మనకి పర్ఫెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకొని సిజర్ తోటి కటింగ్ చేసుకోవాలండి. మొత్తం కూడా కరెక్ట్గా రావాలి. నేను మాత్రం తిరగను, ఎందుకంటే బద్ధకం. అలాగే కట్ చేస్తాను. క్లాత్నే జరుపుతానండి. కొన్ని క్లాత్లు అనుకోండి మొత్తం క్లాత్ మొత్తం జరిగిపోద్ది. అలాంటప్పుడు మనం లేచి కట్ చేయాలి. నేను మాత్రం కిందనే కదా కట్ చేస్తాను. నాకేం టేబుల్ ఏం లేదు, అంటే కస్టమర్స్ పెద్దగా ఏమి ఉండరు, మా వీధిలో వాళ్ళు ఇస్తారు కదా, అందుకని. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు క్రాస్ కటింగ్ ఫ్రంట్ పార్ట్ ఎలా కటింగ్ చేయాలో చూపిస్తాను. అలాగే బ్లౌజ్కి హ్యాండ్స్కి ఫుల్ వర్క్ వచ్చిందండి. అది ఫుల్ వర్క్ మొత్తం ఏమన్నారు. అలాగే దానికి వన్ ఇంచి అనేది ఖర్చు ఉంచాలా, అందుకని అంచనాకి పెట్టుకొని ఆ తర్వాత బ్యాక్ పార్ట్ అనేది ఫ్రంట్ ఫ్రంట్ పార్ట్కి వేసుకున్నాను. సరిపోద్దా లేదా అని ఒక గీత గీసుకున్నాను. మళ్ళీ క్లాత్ అనేది సరిపోదని కొంచెం అడ్జస్ట్ చేసుకున్నాను. చూడండి, సంక దగ్గర మాత్రం క్లాత్ అనేది ఎక్స్ట్రా పడుతుంది. నాకు పన్నా అనేది లైనింగ్ క్లాత్ ఎక్కువ లేదండి. అలాగే బ్లౌజు కూడా ఎక్కువ క్లాత్ అనేది పన్నా లేదు, అందుకని టూ అవర్స్ పట్టిందండి ఈ బ్లౌజ్ స్టిచ్ చేయవాడికి. ఓకేనా ఫ్రెండ్స్, మొత్తం ఎలా ఉందో అలాగే కట్ చేయాలి, అలాగే గీసుకోవాలి. గీసుకున్న తర్వాత సంక దగ్గర మాత్రం ఒక హాఫ్ ఇంచ్ లోపలికి రౌండ్గా కట్ చేసుకు రౌండ్గా గీసుకోండి. ఆమ్ రౌండ్, దాన్నే ఆమ్ రౌండ్ అంటాము. అలాగే పైన ఖర్చు ఒక పావు ఇంచ్, ఒక అరించి పడతాం కదా షోల్డర్ దగ్గర. అరించి దగ్గర నుంచి మనం ఫ్రంట్ పార్ట్ హూక్సులు పట్టి తీసుకొని వేసుకోవాలండి. ఖర్చు ఖర్చు వదిలేసి పైనుంచి కిందకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూడండి, పైన ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి కరెక్ట్గా రౌండ్గా గీసుకొని నేను టూ ఇంచెస్ పెట్టాను. అలాగే అక్కడి నుంచి నాలుగో ఊక్సి దగ్గర టిక్ చేసుకోండి. అలాగే మనకి షోల్డర్ పైనుంచి కింద వరకు ఫ్రంట్ డాట్ వరకు గీసుకోవాలి. అదేనండి చెస్ట్ పాయింట్, పైనుంచి కిందకి చెస్ట్ పాయింట్. అలాగే మనకి చంక దగ్గర ఖర్చు షేప్ పట్టి దగ్గర వరకు ఖర్చు చూసుకొని కరెక్ట్గా లైన్ గీసుకోండి. గీసుకొని మనకి వన్ అండ్ హాఫ్ పైన ఉంటే సరిపోయిద్ది. అలాగా వన్ అండ్ హాఫ్ పెట్టుకొని మనం మొత్తం కట్ చేసుకోవాలి. అలాగే సంక దగ్గర మాత్రం క్లాత్ అనేది పడుతుందండి. ఇక్కడ చూడండి క్రాస్గా కట్ అయింది కదా, నేను ఎలా కట్ చేస్తున్నానో అలాగే కట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్ చేయండి, ఇంకా బాగా చెప్పడానికి ట్రైనింగ్ అవుతాను. ప్లీజ్ వాచ్ చేయండి నా వీడియోస్. మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి మొత్తం వీడియోస్ అన్నీ. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనం ఫ్రంట్ డాట్ డాట్స్ ఎక్కడి వరకు వేయాలో చూపిస్తాను. ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి అక్కడి నుంచి ఫ్రంట్ డాట్ పట్టుకొని లాగితే మనకు ఫ్రంట్ డాట్ ఎక్కడి వరకు వేయాలో అక్కడ వరకు వేసుకోవచ్చు. అలాగే సంక దగ్గర నుంచి, అలాగే బొక్సులు పట్టి దగ్గర నుంచి చూడండి. కొంతమందికి వన్ ఇంచ్ గ్యాప్ సరిపోయింది, కొంతమందికి టూ ఇంచెస్. ఇక్కడ one and half one and half పైకి పొడవు అయితే త్రీ ఇంచెస్. ఓకేనా ఫ్రెండ్స్, మిగతాయి అటు ఇటు కరెక్ట్గా వేసుకుంటే సరిపోయింది, ఏం పర్వాలేదు. మనకి ముందుది డాట్ మాత్రం కరెక్ట్ పర్ఫెక్ట్గా రావాలి, క్రాస్గా రావాలి. అలాగే హ్యాండ్స్ అండి, హ్యాండ్స్ కటింగ్ చేస్తున్నాను. అసలు క్లాత్ అనేది సరిపోలేదండి, చాలా కష్టపడి కటింగ్ చేశాను. అలాగే పావించిలోని మన క్రాస్గా ఉందని కొంచెం కట్ చేశాను. అలాగే ఒక అరించి ఖర్చు అండి, ఖర్చు అంటే కొంచెం మడత పెడతాము, అక్కడ కట్ వర్క్ వచ్చింది కదా హ్యాండ్స్కి, అందుకని లోపలికి మడత పెట్టి మనం ఒక పాదం తీసుకొని, సింగిల్ పాదం తీసుకొని మనం కుట్టుకోవాలి. స్టోన్స్ వచ్చింది కదా హ్యాండ్స్ మొత్తం. అలాగే పైన కిందన కూడా పొడవు ఎంతవరకు ఉందో పొడవు తీసుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ లోతు కోసం త్రీ ఇంచెస్ అండి. ఎవరికైనా సరే హ్యాండ్స్ పొడవుగా పొడవుగా తీసుకోవాలంటే మాత్రం త్రీ ఇంచెస్ అండి. లాంగ్ హ్యాండ్స్ అయినా త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ అయినా. ఓకేనా ఫ్రెండ్స్. పైనుంచి వన్ అండ్ హాఫ్ ఇంచి పొడవు పెట్టుకోవాలి. కొంతమంది అయితే ఇంచు పెట్టుకుంటారు, అదేం కాదు, వన్ అండ్ హాఫ్ పెట్టుకోండి. అక్కడి నుంచి కరువు తీసుకోండి. కరువు అంటే రౌండ్గా కొంచెం క్రాస్గా. ఓకేనా ఫ్రెండ్స్. నాకు దీంతో గీయడం కొత్త కదా, కొంచెం రావట్లే సరిగ్గా, అందుకని చేత్తోటే గీస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్. చూడండి నేను కరెక్ట్గా గీసానా లేదో అని. తర్వాత నేను స్టిచ్చింగ్ చేసేటప్పుడు అడ్జస్ట్ అవుతాను. కొంచెం క్లాత్ అనేది ఎక్కువగానే తీసుకున్నాను, ఎందుకంటే వర్క్ ఎక్కువ వచ్చింది కదా, అందుకని. మనకి టూ ఇంచెస్ ఖర్చు ఉంటే సరిపోద్ది. అలాగే వన్ అండ్ హాఫ్ నుంచి ఖర్చు ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ముప్పావు ఇంచు లోతు అండి. దీనికి లోతు ఎలా తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి లోతు తీసుకోవాలి. కరువు స్కేల్తో నేను ఎన్ని ఇబ్బందులు పడుతున్నాను చూడండి. కొన్ని వరకు ఆతృత, కొన్ని తర్వాత ఎలా పట్టుకోవాలో అని అర్థం కావట్లేదు, స్కేల్ ఎలా పట్టాలో. ఓకేనా ఫ్రెండ్స్, రెండు రోజులు అలవాటు అయ్యే వరకు అలాగే ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఎవరికైనా సరే వన్ అండ్ ముప్పావు ఇంచు పెట్టుకుంటే సరిపోద్దండి. కొంతమందికి అయితే హాఫ్ ఇంచు, మరి చిన్న వాళ్ళకైతే. ఓకేనా ఫ్రెండ్స్. అలాగే ఫ్రంట్ షేప్ పట్టి అండి. షేప్ పట్టి ఎలా తీసుకోవాలో కూడా మీకు చూపిస్తున్నాను. మనం బ్లౌజ్కి ఎంత ఉందో దానికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్. క్లాత్ అనేది సరిపోలేదండి, లేకపోతే సరిపోయిద్ది. అసలు చాలా చిన్న క్లాత్ అండి, లైనింగ్ కూడా పన్నా లేదు అసలు. ఇక్కడైతే త్రీ అండ్ హాఫ్, ఇటేమో two and two and half పెట్టా, టూ రెండు ఇంచులు ముప్పావు పెట్టానండి, అంతేనండి. మిగతా అంతా లైనింగ్ లైనింగ్ వేసి మెయిన్ క్లాత్ అనేది కటింగ్ చేస్తున్నాను. మీరు ఎక్కడ స్క్రిప్ట్ చేయకండి, అసలు వీడియో లాంగ్ లాంగ్ మొత్తం చూడండి. నేను చెప్పే విధానం అర్థమవుతుందో లేదో ప్లీజ్ కామెంట్ చేయండి. నేను కొత్త కదండి, చెప్పడానికి చాలా ఇబ్బంది పడుతున్నాను, అంతే, ఏమీ లేదు. బాగా అలవాటైతే బాగానే చెప్తానండి. ప్లీజ్ లైక్ చేయండి.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ టైలరింగ్ వీడియోస్ అన్నీ కూడా అన్నీ చూడండి, మీకు నచ్చుతాయి ప్లీజ్. నేను జిగ్జాగ్ మిషన్ మీద ఎంబ్రాయిడింగ్ ఎలా వర్క్ చేయాలో కూడా వీడియో తీయాలనుకుంటున్నాను. వీడియో కంపల్సరీగా తీస్తానండి. ఎంబ్రాయిడింగ్ వర్క్ జిగ్జాగ్ మిషన్ మీద ఎలా చేయాలో మీకు ఆ పట్టు పైన చూపిస్తానండి. జిగ్జాగ్ మిషన్ ఎవరికన్నా ఉంటే దాన్ని ఎలా మనం స్టిచ్చింగ్ చేసుకోవాలో, ఎంబ్రాయిడింగ్ ఎలా చేయాలో, మన బ్లౌజెస్ మనం స్టిచ్ చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది. మీరేం భయపడకండి, ఎంబ్రాయిడింగ్ వర్క్ కూడా మీకు చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? లైనింగ్ వేసుకో లైనింగ్ క్లాత్ వేసుకొని మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకుంటే బ్లౌజ్ కటింగ్ అయిపోద్ది. నాకు క్లాత్ మాత్రం సరిపోలేదండి, చాలా ఇబ్బంది పడి కట్ చేశాను. నేను చెప్పాను ఆవిడకి, క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది అని. అయినా కూడా ఆవిడ కుట్టాలి, నాకు అర్జెంటుగా కావాలి, నాకు ఆ చీర కట్టుకోవాలనే తీసుకున్నా, చాలా ఎక్కువ రేటు అలాగని చెప్పారండి. ఓకే, అర్జెంటుగా అన్నారు కదా, పెళ్ళికి అన్నారు కదా అని నేను అర్జెంటుగా కుట్టేసి ఇచ్చేసాను. మీరంతే మీరైతే ఎంత మనీ తీసుకుంటారో నాకు కామెంట్ చేయండి. బ్లౌజ్ కుడితే నేను మాత్రం వన్ ఫిఫ్టీ తీసుకున్నానండి బ్లౌజ్ స్టిచ్ చేసినందుకు. అలాగే అలాగే ఫాల్స్ వేసినందుకు థర్టీ రూపీస్ అండి. మా ఊర్లో అలాగే తీసుకుంటారు, అంటే పల్లెటూరు కదా. మీ ఊర్లో ఎంత తీసుకుంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. బ్లౌజ్ కటింగ్ మొత్తం చూస్తే చూస్తారు కదండి. తర్వాత స్టిచ్చింగ్ వీడియో అనేది నేను లైవ్ చేశానండి. మొత్తం జాయింట్స్ అండి, మొత్తం బ్లౌజ్ మొత్తం జాయింట్స్ పడతాయి. అలాంటప్పుడు ఎలా స్టిచ్ చేయాలో మీకు అందులో మొత్తం వివరంగా చూపించానండి. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ అనేది సపోర్ట్ చేయండి. మీరు లాస్ట్ వరకు చూడండి. నేను మొత్తం అసలు క్లాత్ ఎలాగ అడ్జస్ట్ చేశాను, క్లాత్ అనేది చాలా తక్కువ వచ్చింది మెయిన్ క్లాత్, అలాగే లైనింగ్ పన్నా ఎక్కువ లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా స్టిచ్ చేయాలో ఏంటో మొత్తం కూడా వివరంగా చూపించానండి. ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి, నా ఛానల్ సపోర్ట్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి, మాలాంటి వాళ్ళని సపోర్ట్ చేయండి. దీనికి ఈ శారీకి అనేది బెల్ట్ కూడా వాళ్ళే ఇచ్చారండి. చీర అనేది చాలా బాగుంది. ప్లీజ్ లైక్ చేయండి. Bye friends.